అందరికీ నమస్కారం అండి. ఒరేయ్ రక్కు, రేపు రెండో శనివారం కదా, రేపు ఇంట్లో ఉంటున్నావా ఏదైనా వెళుతున్నావా? సాయంత్రం ఆఫీస్ నుండి ఇంటికొచ్చిన కొడుకుని టీ కప్పు అందిస్తూ కదిపింది తల్లి. అదేం పిలుపమ్మా రక్కు కక్కు అని, ఏం చక్కా రాకీ అని పిలవచ్చుగా. రాకీ, జాకీ, కాకి అదేమిట్రా, అవి పశువుల పేర్లా పక్షుల పేర్లా? అదేమో కాని నీకు రాకేష్ అని పేరు పెట్టినప్పటి నుంచే అలా పిలవడం నాకు అలవాటైపోయింది. అన్నట్లు రేపటి సంగతి ఏమిటి అని. రేపు నేనెటూ రావటం లేదు, ఇంట్లోనే విశ్రాంతి తీసుకుంటాను. గత 6 నెలలుగా నా సెలవుల్ని మట్టి కరిపిస్తున్నావు కదమ్మా, అయినా నీకు తృప్తి లేదా? ఎగిరి గంతేశాడు రాకేష్. ఎవరి కోసం రా నువ్వు తిరిగేది, నా కోసమా ఏమిటి? తల్లి ఎదురు తిరిగింది. పెళ్లి చూపుల పేర నా ఓపికను పరీక్షిస్తున్నావు కదమ్మా నువ్వు. కొడుకు మెత్తబడ్డాడు. రేపు మనం వెళుతున్న సంబంధం అయితే ఏదైతే ఉందో అమ్మాయి తండ్రి కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసరట. అమ్మాయి ఏమో ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ చేసిందట. అమ్మాయి బాగుందని, కట్న కానుకలకు కొద ఉండదని సంబంధం చూసి పెట్టిన మన పక్కింటి మూర్తన్నయ్య చెప్తున్నారు. కొడుకుని మెల్లగా ముగ్గులోకి లాగుతోంది తల్లి. అమ్మా, నువ్వేమో ఆ అమ్మాయి బాగుంది ఈ అమ్మాయి బాగుంది అని ఎన్ని సంబంధాలు చూడలేదు. తీరా నాకు తెలిసిందేమంటే అమ్మాయి కాదు, వాళ్ళిచ్చే కట్నాలు బాగున్నాయని. అందుకని అమ్మాయి నీ చూపుల్లో మెరుస్తుంది. మొన్న చూసొచ్చిన సంబంధం కంటే ముందు ఆ పల్లెటూరు సంబంధం చూసొచ్చామా? ఇంటికొచ్చాక నువ్వెంత హంగామా చేశావు. ఆ సంబంధం ఒప్పుకోమని, అమ్మాయి చాలా బాగుందని తెగ పొగిడావు. చెప్పొద్దు గాని ఆ అమ్మాయి గున్నేనుగు మాదిరుంది, గజలక్ష్మి. లక్ష్మి వస్తుందని నువ్వు ఇష్టపడుతున్నావు, ఆ సంబంధం చేసుకుందామని నా ప్రాణం తీస్తున్నావు. మనసులోని వ్యధను వెలిబుచ్చాడు రాకేష్. ఏరా, ఆ అమ్మాయి నీ కళ్లకు అంతలావు అగుపిస్తోందా? నిజానికి అమ్మాయి బొద్దుగా ఆరోగ్యంగా ఉంది. ఉన్న ఇల్లు, నౌకర్లు చాకర్లు తిరిగే భవంతి, వ్యవసాయం, పలుకుబడి ఉన్నవాళ్లు, పాడి పశువులతో కళకళ్లాడే ఇల్లది. పాలు పెరుగు నెయ్యికి లోటు లేదు. అందుకే అమ్మాయి గుండ్రంగా నున్నగా ఉంది. అయినా ఆ మాత్రం లావు లేకపోతే ఇంటి చాకిరీ ఎలా చేసుకుంటుంది? నువ్వు కోరుకున్నట్లు సన్నగా రివటలా ఉంటే రాణిగారిని కూర్చోబెట్టి నువ్వే ఊడిగం చెయ్యాల్సిందే. తల్లి ఆ అమ్మాయిని వెనకేసుకొచ్చింది. అమ్మా, నువ్వెన్నైనా చెప్పు, ఆ అమ్మాయి నాకు సుతారము నచ్చలేదు. రాకేష్ కరాఖండిగా చెప్పేశాడు. మరైతే ఇంకే, ఇది సిటీలోని సంబంధమే, రేపొక్కసారి అలా వెళ్ళొస్తే పోలా? అవకాశం చూసి తల్లి బాణం సంధించింది. ఇక చాలమ్మా, నేను పెళ్లి చూపులకంటూ రాను. అంటే పెళ్ళంటూ చేసుకోకుండా జోలు వేసుకుని జోగిపోతావట్రా? తల్లి వ్యంగ్యంగా పలికింది. రాకేష్ తల్లి మాటల్ని పట్టించుకోలేదు. ప్రశాంతంగా మెల్లగా మదిలోని మాటను వ్యక్తపరిచాడు.
అదేం కాదులే అన్నట్లు అమ్మా, గత ఆదివారం కాక అంతకు ముందు ఆదివారం వెళ్ళొచ్చామే, ఆ అమ్మాయి ఎంతో బాగుందమ్మా, నాకు నచ్చింది. ఆ సంబంధం చేసుకుంటే. నిజమే శాంతం, ఆ అమ్మాయి కుందనపు బొమ్మలా ఎంతో చక్కగా ఉంది. అక్కడే సోఫాలో కూలబడి మౌనముద్ర దాల్చి తల్లి కొడుకుల సంభాషణని వింటూ కూర్చున్న తండ్రి ఉండబట్టలేక మనసులోని మాటని కక్కేశాడు. ఆహా, మీ కళ్ళు ఆ అమ్మాయి మీద పడ్డాయా? ఇంకే, ఆ ముదనష్టపు కళ్ళు మీరును ఫ్రిడ్జ్లోని చల్లని నీళ్లతో ఆ కుళ్ళు కళ్ళు కడుక్కుని రండి పోండి, కసురుకుంది శాంతమ్మ. అదేం శాంత అలా అంటావు? ఈ కళ్లే కదా నిన్ను కోరుకున్నవి, భర్త చలాకీగా బదులిచ్చాడు. కళ్ళకేం కొదవా, మీరు కాకపోతే 90 జతల కళ్ళు మిటకరిస్తూ వచ్చేవి. నేనే లేకపోతే నిన్నెవరే చేసుకునేది అన్నాడట వెనకట ఎవరో మీలాంటి వాడే. శాంతం భర్తను దెప్పి పొడిచింది. విషయం రూటు మారుతున్నట్లు గ్రహించిన రాకేష్, అమ్మా నువ్వేమైనా అను, ఆ అమ్మాయి చాలా బాగుందమ్మా, ఉండబట్టలేక మళ్లీ తన మనోభావాన్ని వెలిబుచ్చాడు. పిచ్చి సన్నాసి, ఆ అమ్మాయే కాదురా, ఆ వయసులో ఏ అమ్మాయి అయినా నిగనిగలాడుతూ అందంగా ఆకర్షణీయంగా ఉంటుందిరా. నువ్వేమో ఆ అమ్మాయిలో ఏం చూశావో ఏమో గాని ఆ సంబంధం వైపు మొగ్గుతున్నావు. అయినా ఆ అమ్మాయి బాగా బక్క చిక్కిలేదురా, కొడుకు మనస్సు మార్చే ఉద్దేశంతో వెటకారంగా పలికింది తల్లి. అమ్మా, నువ్వు చెప్పేది నిజమే కావచ్చు, కానీ నన్నొట్టి చవటను చెయ్యకు. నేను ఎందరు అమ్మాయిల్ని చూస్తూ రావడం లేదు. నా హై స్కూల్ రోజుల్లో ఎందరు అమ్మాయిల్ని చూడలేదు, కాలేజీలో ఎందరిని చూడలేదు, బీటెక్ ఎంటెక్ చదివే రోజుల్లో ఎందరు అమ్మాయిల్ని చూడలేదు. నాకు ఇంగితం వచ్చినప్పటి నుండి ఇక్కడ అక్కడ బయట ఎందరో అమ్మాయిల్ని చూస్తూ వస్తున్నాను. కానీ ఇలాంటి అమ్మాయి ఇంతవరకు నా కంట పడలేదమ్మా. రాకేష్ ధైర్యాన్ని కూడగట్టుకుని తన మనస్సులోని మాటను వ్యక్తపరిచాడు. అది సరే గాని వాళ్ళేమీ ఇచ్చే స్థితిలో లేర్రా. అబ్బాయి పెళ్లి చేసి అప్పుల పాలవుదామా? ఏమండి మీరలా బండలా కూరుకుపోయారు సోఫాలో. వాడేమేమో చెప్తున్నాడు, వింటున్నారా? ఏమైనా అర్థమవుతుందా? కొడుకు మీద కోపాన్ని భర్త మీద చివాట్ల దుమ్ము దులిపింది శాంతమ్మ. హఠాత్తుగా వచ్చిపడ్డ ఈ దుమ్ముని దులుపుకునే ప్రయత్నంలో కొంత తడబడి అంతలోనే సర్దుకుని, శాంతం, వాడేమైనా చిన్నపిల్లోడా? నన్ను దబాయించినట్లు వాణ్ణి దబాయిస్తే ఎలా? అయినా 10 అమ్మాయిల్ని చూశాక తనకు నచ్చిన అమ్మాయి ఎవరో నిర్మోహమాటంగా చెప్పాడు. వాడికి నచ్చిన అమ్మాయితో పెళ్లి జరిపించడం మన ధర్మం. అయినా డబ్బు మోహం చూసి వాడికి ఇష్టం లేని అమ్మాయిని అంటగడితే వాడి సంసారం సజావుగా ఎలా ఉంటుంది చెప్పు? వాడికి మనశ్శాంతి లేకుండా చేయడం భావ్యం కాదు శాంత, సౌమ్యంగా భార్యకు నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు వెంకటేశం. శాంతమ్మ భర్త మాటలకు అగ్గి మీద గుగ్గిలమైంది. నీతులకే ఎవరైనా చెప్తారు, పెళ్ళంటే మాటలా? పెళ్లి ఖర్చులు ఎక్కడి నుంచి వస్తాయి? వాడి చదువులకే లక్షలు కుమ్మరించామా? ఉద్యోగానికి ఎంత ఖర్చయింది మీకు తెలియదా?
అయినా మేమేదైనా ఇంతిమ్మని అంతిమ్మని డిమాండ్ చేస్తున్నామా? ఇంటికొచ్చే లక్ష్మిని వద్దంటామా? ఎంత అపచారం! తప్పు చేసి పట్టుపట్ట పిల్లోడికి మళ్ళే లెంపకాయలేసుకుంది శాంతం. శాంతం చెప్పొద్దు గాని కట్న కానుకలు తీసుకోకుండా మనం అబ్బాయి పెళ్లి చేయలేమంటావా? అయినా మనకేం తక్కువైందని? దేవుని దయవల్ల మనకన్నీ సమకూరాయి. ఒక్కగానొక్క కొడుకు, అబ్బాయి సుఖమే మన సుఖం. రాకేష్ పెళ్లి వాడికి నచ్చిన అమ్మాయితో చేయడమే సబబు. అదే నా అభీష్టం కూడా. ఎలాగో కొడుకు సపోర్టు తనకుందని కాబోలు ధైర్యం తెచ్చుకుని కొండెత్తేశాడు వెంకటేశం. తనకుందని అడ్డమైన ఖర్చులు చేసుకుంటూ పోతే చిప్పే గతి. తినడానికి తిండి లేదు, మీసాలకు సంపంగ నూనె. అబ్బో ఉంది ఉంది అని డప్పు వాయించి మరీ అరుస్తున్నారు. ఏంటో ఉంది, నాకు తెలియకుండా బ్యాంక్లో ఎన్ని కోట్లు దాచారేంటి? కారుందా? ఏసీ ఉందా ఇంట్లో? ఉన్న ఈ కొంపొకటి తప్ప ఎన్ని భవంతులు కట్టారని, ఎన్నెన్ని చోట్ల ఫ్లాట్లున్నాయని మీకు చెప్పండి. ఆయన ఎత్తినేసిన కుండ ఈవిడ కాలు మీద పడిందేమో గయ్యమని ఒంటి కాలి మీద లేచింది. అమ్మా అమ్మా, ఇదిగో ఇదిగో అమ్మా, ప్లీజ్ నా మాట విను. అయినా నాన్నకు నీకంటే ఎక్కువేం తెలుసని నాన్నేమో నోరు జారినట్లు అనిపిస్తోంది. ఇంకా నయం కాలు జారలేదు. అమ్మా నువ్వు చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజం. అయినా ఎందరో ఎందరెందరో జీవితాలను చూసి చదివి దాని సారం కదా నువ్వు చెప్పింది. జాలిగుండె కారణంగా ఎందరో దానం చేసి చేసి మట్టి చిప్ప చేతపుచ్చుకుని రోడ్లెక్కలేదు. మనకు ఆ గతి పట్టవద్దనే కదా నువ్వు నెత్తి కొట్టుకునేది. అమ్మ మనసిరిగిన కొడుకు తల్లి గుండె బూరలో గాలి ఊదాడు. ఊదిన బూర గాలిలో తేలింది. మనసు కొంత తేలిక పడింది. మన రక్కుకున్న జ్ఞానం మీకు లేదాయే. శాంతం శాంతించింది. అంతా నీ పోలికే వాడిది. నీకున్న అపారమైన జ్ఞానంలో నుంచి వాడికింత పంచావు. నా కొంచెపు ఆలోచన లేకిడితనం వాడికబ్బలేదు. కొడుకు ఊదిన బూరలో తను ఇంత ఊదాడు వెంకటేశం. రాకేష్ అలర్ట్ అయ్యాడు. అమ్మో ఇంకేమైనా ఉందా? బూర పగిలెట్టుంది, కొంత గాలి తీయంది లాభం లేదు అనుకుని. అమ్మా అది సరే గాని అన్నింటికీ డబ్బుతో సరితూచవద్దమ్మా. డబ్బుతో కాని పనులు కొన్నుంటాయి. కొన్ని పరిస్థితుల్లో డబ్బు ఎందుకు పనికిరాదు. ఆప్యాయత నిండిన ఒక్క మాట చాలు. అవునరా, ఇప్పుడు నేనేమన్నానని? పెళ్ళంటే మాటలా? అబ్బాయి పెళ్ళైతే మాత్రం ఖర్చుండదా? తోబుట్టిన వాళ్ళు, దగ్గరి బంధువులకు కట్నాలు, వంటలు, వార్పులు, వ్రతాలు ఎన్నని చెప్పను. శాంత మెత్తబడింది. శాంత పడ్డ తల్లిని చూసి కొడుకు అందుకున్నాడు. నువ్వన్నట్లు పెళ్ళంటే ఖర్చే. ఖర్చొక్కటే కాదు, పెళ్లికి కొన్ని రోజుల ముందే ఎన్నో పనులు చూసుకోవాల్సి ఉంటుంది. ఇంటి మరమ్మతులు, అలంకరణ పనులు, షాపింగులు, వంటల ఏర్పాట్లు ఎన్నని ఇదో పెద్ద తతంగం. పని ఒత్తిడికి ఒళ్ళు కూడా హూనమైపోతుంది. అందుకే అమ్మా ఇవన్నీ లేకుండా లేకుండా కూడా పెళ్లి చేయొచ్చు. కొడుకు మాట పూర్తి చెయ్యకముందే తల్లి ప్రశ్నించింది. ఖర్చు లేకుండా పెళ్లి అదెలా సాధ్యంరా? ఏముందమ్మా, గుళ్ళో పెళ్లి చేసుకుంటే సరి, టూకీగా బదులిచ్చాడు రాకేష్.
ఇంత బ్రతుకు బ్రతికి గుళ్ళో పెళ్ళా? ఓ ఆలనా లేదు పాలనా లేదు. మన హోదాకు తగ్గట్టు 10 మంది గొప్పగా చెప్పుకునేటట్లు జరిపించాలి గాని అదేం పెళ్ళి? నలుగురు నాలుగు మాటలంటారు, తల తీసేసినట్లు కాదు. శాంతం బాధపడుతూ కొడుకు మాటను ఖండించింది. నలుగురి మెప్పు కోసం డబ్బు ఖర్చు చేయడం వృధా. పెళ్లి అనగానే అనవసరపు ఖర్చులు, ఇతరత్రా హంగులు ఎక్కువ. ఇవన్నీ ఎందుకు శాంతం? పెళ్లి నిరాడంబరంగా చేయడం అన్నింటికీ మంచిది. శాంతం, నువ్వు గొప్పలకు పంతాలకు పట్టింపులకు పోక స్థిమితపడ్డ మనస్సుతో ఈ విషయం ఆలోచించు. రాకేష్ చెప్పిన దాంట్లోని యథార్థాన్ని, మంచిని గురించి ఆలోచించు. వెంకటేశం మృదువుగా, ప్రేమతో, సంయమనంతో భార్యను ఆలోచింపజేశాడు. హాల్లో నిశ్శబ్దం ఆవహించింది. ముగ్గురు ఆలోచనలో పడ్డారు. ఎవ్వరూ మాట్లాడడం లేదు. కొంతసేపయ్యాక శాంతమే మౌనం వీడింది. మీకిష్టమైతే నాకు ఇష్టమే. నేనెప్పుడూ మీ మాట కాదన్నానని, కాని వాళ్ళిచ్చేది చాలా తక్కువ. అందుకని అమ్మా, వాళ్ళు ఇవ్వదలుచుకున్నది ఏమైనా అది మనకొద్దు. వాళ్ళేమిచ్చినా ఎంత ఇచ్చినా అమ్మాయి ఏదో ఒక సందర్భంగా ఎప్పుడో ఒకప్పుడు దెప్పి పొడిచే అవకాశం రావచ్చు. అలా అనిపించుకోవడం నాకిష్టం లేదు. నా పెళ్లికి ఎలాంటి హంగామా అవసరం లేదు. పెద్ద ఖర్చు లేదు. మన తరపున ఒక నలుగురు, వాళ్ల వైపున ఓ నలుగురు మనకు దగ్గరలో ఉన్న గుళ్ళోకెళ్ళి పెళ్లి జరిపిస్తే చాలు. తల్లి చెప్పదలుచుకున్న మాటను ఊహించి రాకేష్ మధ్యలోనే అడ్డుకున్నాడు. మరి వాళ్ళు మీలాగే ఆలోచించాలి కదా. పెళ్ళంటేనే అందరికీ అందం, ఆనందం. ఎలాంటి సంబరం, పెళ్లి సందడి లేకుండా వాళ్ళ అమ్మాయి పెళ్లికి వాళ్ళు ఒప్పుకోవద్దు. పెళ్లిళ్లలో అనాదిగా పాటిస్తూ వస్తున్న ఆచార వ్యవహారాలను వదిలేసి గొప్ప సంస్కర్తలు అనుకునే మీతో వాళ్ళు ఏకీభవించొద్దు. శాంతం తన మదిలోని సందేహాన్ని వెలిబుచ్చింది. ఆ మాటలో ఒకంత హేళన ఉంది. వాళ్ళెలాగూ తిరస్కరిస్తారన్న ధీమా ఉంది. ఓ మంచి సంబంధం కుదిరి ఎలాంటి కట్న కానుకలు లేకుండా, పెళ్లి ఖర్చులు లేకుండా అమ్మాయి పెళ్లి సాదాసీదాగా సజావుగా జరిగే అవకాశం ఉంటే ఏ అమ్మాయి గాని ఆమె తల్లిదండ్రులు గాని ఒప్పుకోకుండా ఉంటారా? వాళ్ళు మన సంబంధాన్ని తప్పకుండా ఒప్పుకుంటారని నా నమ్మకం. తన అభిప్రాయాన్ని, ఆశను వ్యక్తపరిచాడు వెంకటేశం. అయినా వాళ్ల అభిప్రాయం తెలుసుకోవడం ఎంతైనా అవసరం. అందుకే అమ్మా, రేపే మనం వాళ్ళ ఇంటికి వెళదాం. అన్ని విషయాలు వాళ్లతో మాట్లాడాక ఓ నిర్ణయానికి వద్దాం. అమ్మాయికి ఎలాంటి అభ్యంతరం ఉండకపోవచ్చని నాకు అనిపిస్తోంది. తన కోరిక నెరవేరే అవకాశం వస్తున్నందుకు రాకేష్ ఆనందించాడు. వాళ్ళు సమ్మతిస్తారన్న నమ్మకం మీకిద్దరికీ ఉన్నప్పుడు మరింకే, రేపు మీరిద్దరే వెళ్ళిరండి, నేనెందుకు మధ్యలో? శాంతం చిన్నబుచ్చుకుంది. తల్లి బొంగమూతిని చూసిన రాకేష్ సర్దుకున్నాడు. అదేంటమ్మా అలాగంటావు? నువ్వు తోడులేంది వాళ్ళు అడిగే నానా ప్రశ్నలకి నాన్నకి జవాబు స్ఫురిస్తుందా? నిన్ను చూసి కదా నాన్న పులివేషం వేసేది. అయినా అమ్మా, నీకున్న సమయస్ఫూర్తి నాకెక్కడిది అన్నట్లు నువ్వు రాకుండా ఉంటే అమ్మాయితో మాట్లాడే ధైర్యం నాకు లేదమ్మా. నీ అండ చూసుకుని కదా అమ్మాయితో రెండు ముక్కలు మాట్లాడగలను. నీకు రావడం ఇష్టం లేదంటే ఆ అమ్మాయి నీకు నచ్చనట్లే.
రాకేష్ అలుపు పాన్పు ఎక్కాడు. కొడుకు ఏమంటాడో తెలుసుకుందామని అలా అన్నదే తప్ప తను మనస్ఫూర్తిగా అనలేదు. అందుకే సరే నేను రెడీ, మనం రేపే వెళదాం అని కొద్దిసేపాగి శాంతం కొడుకుని ఆట పట్టించింది. అన్నట్లు రక్కు, నువ్వు రేపు ఎటూ రాను, ఇంట్లోనే విశ్రాంతి తీసుకుంటాను అన్నావు కదరా. పోమ్మా నువ్వు మరీను అంటూ రాకేష్ కుర్చీ నుంచి లేచి సోఫాలో కూర్చున్న తల్లి దగ్గరికెళ్ళి ఆమె కాళ్ల దగ్గర కింద కూర్చుని తలను తల్లి ఒళ్ళోకి దూర్చాడు. వెంకటేశం ఆ దృశ్యాన్ని చూసి పులకించిపోయాడు. పిచ్చి సన్నాసి, అమ్మని ఎంత మస్కా కొడుతున్నాడు అనుకున్నాడు మనసులో. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.